పెద్దల మాటలో ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. ఇతరుల గౌరవాన్ని పొందాలంటే ఏం చేయాలి? వారికి మీరేమీ ఉపకారం చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాల ద్వారానే దాన్ని సొంతం చేసుకోవచ్చు. అవేంటంటే, 1, చెప్పిన సమయానికే వారిని కలవడం. 2, చిరునవ్వుతో పలకరించటం. 3, వారిని పేర్లతోనే సంబోధించటం. ఇక నాలుగవది, మీరు వారికి ప్రాముఖ్యత ఇస్తున్న విషయాన్ని వారికి అర్థమయ్యేలా వ్యవహరించడం. ఇక చివరగా ఐదవది, మీరు మాట్లాడడం కన్నా వారు చెప్పేది వినడానికి ప్రాధాన్యత ఇవ్వడం. ఈ 5 చేసినట్లయితే తప్పకుండా ఇతరుల గౌరవాన్ని మనం పొందవచ్చు. Okay friends.